నాగేశ్వరరావు, నేను జగ్గంపేట నియోజకవర్గ బహుజన సమాజ్ పార్టీ ఇన్ఛార్జిగా పనిచేస్తున్నాను. అయితే చంద్రబాబు నాయుడు గారు ఉచిత ఇసుకని, ఉచితంగా ఇసుక మీరు తరలించుకోవచ్చు అని చెప్పడం జరిగింది. అయితే ఇటీవల ఈ యొక్క ఏలేరు కాలువకి సైడ్ ఉన్నటువంటి గ్రామాలంతటిలోనూ కూడా, అన్ని గ్రామంలోనూ కూడా ఎవరైతే నాయకులు అని చెప్పుకుంటున్నారో ఈ నాయకులందరూ కూడా ఏం చేస్తున్నారంటే, ఈ ఉచిత ఇసుకని ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు చెప్పారో అదే తరుణంగా తీసుకుని మరి ఇక్కడ జేసీబీలతోటి అలాగే చిన్న చిన్న పడవలతోటి కూడా ఇసుకనంతటిని తరలించుకుని ఒక చోట స్టోరేజ్ చేసుకుని దాన్ని ఎక్కువ రేటుకి 5,000కి 6,000కి ఇలాగ అమ్ముకునే పరిస్థితి ఈ రోజు ఇక్కడ మనం చూస్తున్నాం. అలాగే మరి ఎందుకు మరి సాధన పైన వాళ్ళు అంటే ఒక ట్రాక్టర్ రెండు ట్రాక్టర్లు ఉచితంగా పట్టుకెళ్ళినా పర్వాలేదు, కానీ దీన్నే అలుసుగా తీసుకుని మరి ఇక్కడ ఉన్నటువంటి నాయకులని చెప్పుకునేవారు అందరూ కూడా మరి ఈ యొక్క ఇసుకనంతటిని కూడా భారీ స్థాయిలో భారీ ఎత్తున మరి ఒకే చోట స్టోరేజ్ చేసుకుని అమ్ముకునే పరిస్థితి, సొమ్మును గవర్నమెంట్కి వచ్చే సొమ్మును కూడా వాళ్ళు రాకుండా మరి వాళ్ళు కబ్జా చేసినటువంటి పరిస్థితి ఉంది. దీనిపై మేమైతే కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తున్నాం. మరి ఈ విషయంలో అయితే ఏమాత్రం కూడా ఆలోచించకుండా పేద ప్రజలకు అందవలసిన ఇసుకని ఈ యొక్క నాయకులు అనే వాళ్ళు అందరూ కూడా మరి అధిక రేట్లకి స్టోరేజ్ చేసుకుని అమ్ముకునేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ విషయమై నేను కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.